ఓం నమో వెంకటేశాయ. కళ్యాణం కడు రమణీయం శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం. మన ఛానల్లో చూస్తున్న విధంగా వెంకటేశ్వర స్వామి యొక్క తిరు కళ్యాణ మహోత్సవము, ఉదయాస్తమ సేవలు మీ చేతుల మీదుగా మీ ఇంట్లో జరుపుకోవాలనుకునేటువంటి వారంతా కూడా మన కింద ఉన్నటువంటి నెంబర్కి సంప్రదించగలరు. అంగరంగ వైభవంగా మన ఇంట్లోనే స్వామివారికి అతిథి మర్యాదలు గావించుకొని స్వామివారికి తిరుకల్యాణ మహోత్సవాన్ని సమర్పించుకొని ఆ యొక్క వెంకటేశ్వరుడి యొక్క కృపకు పాత్రులు అవుదాం. జై srimannarayana. నమో వెంకటేశాయ.